ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృష్టించాడు. భూమి శూన్యముగా రూపం లేకుండా ఉండెను. దేవుని ఆత్మ జలాల మీద సంచరించుచుండెను. దేవుడు పలికెను, కాంతి కలుగుగాక, అప్పుడు కాంతి కలిగెను. దేవుడు ఆకాశ విస్తారాన్ని కలిగించి పై జలాలను క్రింది జలాల నుండి వేరుచేసెను. దేవుడు పొడి భూమిని వెలువరించెను. ఆయన భూమి మీద చెట్లు, మొక్కలు, పువ్వులు పుట్టి. దేవుడు పగలుని పాలించుటకు సూర్యుణ్ణి, రాత్రిని వెలిగించుటకు చంద్రుణ్ణి సృష్టించెను. ఆయన నక్షత్రాలను విస్తరింపజేసెను. దేవుడు సముద్రంలోని జీవులను, ఆకాశములో ఎగిరే పక్షులను సృష్టించెను. దేవుడు భూమిపై అడవి మృగాలను, పశువులను, చిన్న చిన్న జంతువులను సృష్టించెను. దేవుడు మట్టిని తీసి ఆదాము, అవ్వను తన స్వరూపములో సృష్టించి భూమి సంరక్షణకు వారిని నియమించెను. దేవుడు ఏడు రోజులలో భూమిని దానిలోని సమస్తమును సృజించెను. ఏడవ రోజున దేవుడు తన పనిని ముగించి విశ్రాంతి తీసుకొనెను. ఆయన ఆ దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధ దినముగా చేసెను.